ఈ ద్వాదశ రాశులకి మే మేజర్ ప్లానటరీ ట్రాన్సిట్స్తో సహా ఇంకొన్ని పాయింట్స్ కూడా మనం తీసుకుంటాం. ఎలా ఉండబోతుంది సంవత్సరం అని తెలుసుకునే దానికి మనం చూడబోయే కొన్ని పాయింట్స్లో ముఖ్యంగా మనం చూసేది ఆదాయ వ్యయాలు, రాజపూజ్యం, అవమానాలు ఖచ్చితంగా చూస్తాం. కందాదాయ ఫలితాలు కూడా చూస్తారు. కందాయ ఫలితాలు కూడా ఈ ఫోర్ ఫోర్ మంత్స్గా చూసుకొని కందాయ ఫలితాలు ఎలాగో కూడా చూసుకోవచ్చు. ఇవి కాకుండా ఈ మొత్తం ఒక సంవత్సరాన్ని నేను నాలుగు భాగాలుగా విభజించుకుంటాను. ఎందుకు నాలుగు భాగాలుగా అంటే మేజర్ ప్లానటరీ ట్రాన్సిట్స్ జరుగుతున్నాయి కాబట్టి ఈ నాలుగు భాగాలుగా చూసుకొని ఈ సంవత్సరం ఎలా ఉంటుందో మనం అంచనా వేసుకోవచ్చు. ఏంటి ఈ నాలుగు major transit major planetary transits ఏం జరుగుతున్నాయి, ఏంటి గోచారాలు అంటే, మొదటిది ఉగాది రోజు నుంచి ట్వంటీ ఎయిత్ మే దాకా ఉండే సమయం. సో సాటర్న్ ట్రాన్సిట్ జరుగుతుంది అండ్ ట్వంటీ ఎయిత్ మేకి జూపిటర్ ట్రాన్సిట్ జరుగుతుంది. సో ఈ మధ్య భాగం ఎలా ఉంటుంది? జూపిటర్ ట్రాన్సిట్తో పాటుగా రాహుకేతు ట్రాన్సిట్ అదే టైంలో జరుగుతుంది కాబట్టి ఆ గోచర రీత్యా మే నుంచి అక్టోబర్ దాకా ఎలా ఉండబోతుంది? అక్టోబర్లో గురువు గారు ఆయన ఈ అతిచారంతో మిథునం దాటుకుని కర్కాటకానికి వెళ్ళిపోతారు. అప్పుడు అక్కడి నుంచి డిసెంబర్ దాకా ఎలా ఉండబోతుంది? మళ్ళీ డిసెంబర్ అయ్యేసరికి ఆయన వక్రంలో మళ్ళీ వెనక్కి వస్తారు. వచ్చిన తర్వాత ఎలా ఉండబోతోంది? సో డిసెంబర్ నుంచి rest of the year March దాకా ఎలా ఉండబోతుంది? ఇలా నాలుగు భాగాలుగా విభజించుకొని ఒక్కొక్క భాగంలో ఎంత మంచి జరుగుతుంది నేను ఒక పర్సంటేజ్ లాగా చెప్పడం జరుగుతుంది. ఎంత శుభం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ హండ్రెడ్ పర్సెంట్కి ఎయిటీ పర్సెంట్ మంచిగా ఉందా, సెవెంటీ పర్సెంట్ మంచిగా ఉందా అనేది ఒక్కొక్క రాశికి మనం తెలుసుకుందాం. అది మనకు ఒక ఇండికేటివ్ ఇస్తుంది ఎలా ఉండబోతుంది సంవత్సరం అనే దానికి. ఇలా మనం చర్చించుకుందాం. ఇప్పుడు రెండో రాశి అయిన వృషభ రాశికి ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఎటువంటి ఫలితాలు ఉన్నాయో చూద్దాం. వృషభ రాశికి ఈసారి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం మూడు పాళ్ళు. సో ఒక అండర్స్టాండింగ్ చూసుకుంటే ఇక్కడ ఖచ్చితంగా ఇన్కమ్ చాలా హై ఉంది, ఖర్చు తక్కువ ఉంది. రాజపూజ్య అవమానాలకు వచ్చేసరికి అవమానం ఎక్కువ ఉంది, రాజపూజ్యం తక్కువ ఉంది. ఒక్క పాళ్ళకి మూడు పాళ్ళు ఉంది. సో ఇది మనకు ఒక ఇండికేషన్ ఇస్తుంది ఎలా ఉండబోతుంది సంవత్సరం అనేది. ఖచ్చితంగా మంచి ఇన్కమ్ ఉంటుంది. ఇన్కమ్కి తగ్గ ఖర్చు కాకుండా ఖర్చు తక్కువ అయ్యి వెల్త్ క్రియేషన్కి మనకి ఒక మార్గం ఏర్పడుతుంది. ఒక రకంగా చెప్పాలంటే ద్వాదశ రాశుల్లో ఈసారి ఈ సంవత్సరం వృషభ రాశికి అద్భుతంగా ఉన్నది. మిగతా అన్ని రాశులతో కంపేర్ చేస్తే బాగా ఉన్న రాశుల్లో ఈసారి వృషభ రాశి కూడా ఒకటి.
ఈసారి జరుగుతున్న షట్ షడ్గ్రహ కూటమి కూడా ఈసారి మొత్తం పదకొండవ రాశిలో ఏర్పడుతుంది. ఏకాదశ స్థానంలో ఏ గ్రహం ఉన్నా మంచి జరుగుతుంది. కానీ షడ్గ్రహ కూటమి మొత్తం పదకొండవ రాశిలో జరగడం, పదకొండవ భావంలో జరగడం చాలా మంచిది. అదే రకంగా ఈసారి గురువు గారు కూడా రాశి నుంచి మొదటి హౌస్ నుంచి రెండో భావానికి మూవ్ అవుతారు. ఒక ఈయన రాహువు మట్టుకు ఆయన పదకొండు నుంచి దశమానికి వస్తారు. సో ఇక్కడ జరుగుతున్న రాహు ఒక్కటే దశమంలో రావడం వల్ల కొన్ని చిన్న చిన్న కెరీర్ రిలేటెడ్ ఇష్యూస్ రావచ్చు. మిగతా ఆరోగ్యం కానీ ఇన్కమ్ కానీ అన్ని విధాల ఈసారి వృషభ రాశికి అద్భుతంగా ఉండబోతోంది. మేజర్గా రిలేషన్షిప్స్ చాలా బాగుపడతాయి, ఇన్కమ్ బాగుంటుంది, అండ్ ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. తలపెట్టిన కార్యాలన్నీ ఖచ్చితంగా శుభప్రదంగా ముందుకు వెళ్తుంది. అండ్ టెన్షన్స్, ఇంతవరకు ఉన్న టెన్షన్స్ అన్నీ కూడా తీరడం మొదలెడతాయి. ఈ పనులు జరగవేమో, దీని మీద నాకు పెద్ద హోప్ లేదు ఇంక మీదట అనుకున్నవి కూడా ఈసారి అవుట్ ఆఫ్ టర్న్ ఈసారి వచ్చి అది జరిగే శుభం జరిగేటట్టుగా ఈసారి జరుగుతుంది అనమాట. ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. ఇది వృషభ రాశికి సంబంధించింది. ఈ ఈ మొత్తం సంవత్సరం నాలుగు భాగాలుగా మనం విభజించుకుంటే ఏ రకంగా ఉండబోతుంది అని తెలుసుకుంటే, మొదటి ఒకటిన్నర నెల మార్చ్ మన ఉగాది నుంచి ఇరవై మే దాకా, అంటే జూపిటర్ ట్రాన్సిట్ మొదలయ్యేదాకా దాదాపు యావరేజ్గా ఉండబోతుంది. ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ పర్సెంట్ మనకి మంచి శుభకార్యాలు జరుగుతాయి, శుభం జరుగుతుంది. కానీ ఎప్పుడైతే ట్వంటీ ఎయిత్ మే నుంచి అక్టోబర్ దాకా ఆయన జూపిటర్ ట్రాన్సిట్ జరుగుతుందో, రాహుకేతు ట్రాన్సిట్ జరుగుతుందో, వెంటనే అక్కడి నుంచి ఒక్కసారిగా మార్పు మొదలయ్యి ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ దాకా శుభం జరిగేదానికి అవకాశాలు కలుగుతున్నాయి. అక్కడి నుంచి ఈ సంవత్సరం మొత్తం నెక్స్ట్ ఇయర్ మార్చ్ దాకా కూడా అద్భుతంగా ఉండబోతోంది వృషభ రాశి వారికి. శుభం భూయాత్. ఇప్పుడు కుంభరాశి వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఎలాంటి ఫలితాలు ఇస్తాయో చూద్దాం. సో కుంభరాశికి ఆదాయ వ్యయాలు, రాజపూజ అవమానాలు చూస్తే కుంభరాశికి ఎనిమిది ఆదాయం, పద్నాలుగు వ్యయం, ఏడు రాజపూజ్యం, ఐదు అవమానం. సో కొంత ఊరటనిచ్చేది చూస్తే ఖచ్చితంగా రాజపూజ్యం అవమానం కన్నా ఎక్కువ ఉంది, ఏడు పాళ్ళు టు ఐదు పాళ్ళు. కానీ ఖర్చు విషయానికి వచ్చేసరికి ఎనిమిది పద్నాలుగు. సో కొంత ఎక్కువ ఖర్చు ఉంది. మీకు ఇన్కము బాగానే ఉంది, ఖర్చు కూడా దానికి తగ్గట్టుగానే ఎక్కువగానే ఉంటుంది. సో ఈ సంవత్సరం కుంభరాశి వారికి ఒక పెద్ద రిలీఫ్, కంప్లీట్ రిలీఫ్ కాకపోయినా ఖచ్చితంగా జన్మరాశి జన్మ శని అది దాటడం అనేది చాలా పెద్ద ఒక పెద్ద అచీవ్మెంట్. జన్మశనిలో ఎటువంటి ఇబ్బందులు ఈ రెండున్నర సంవత్సరాలు కుంభరాశి వాళ్ళు పడ్డారో వాళ్ళే చెప్పగలరు. ఎన్ని కష్టాలు ఉన్నాయో, ఎన్ని రకాల అవమానాలు ఉన్నాయో, ఎన్ని రకాల ఇబ్బందులు వాళ్ళు ఫేస్ చేశారో చెప్పలేం. జన్మశనిలో ప్రతి ఒక్కళ్ళకి ఇది తప్పనిసరి. సో జన్మశని నుంచి ఇప్పుడు వాళ్ళు చివరి రెండున్నర సంవత్సరం సెకండ్ భావానికి వచ్చింది కాబట్టి ఈ రెండున్నర సంవత్సరం కష్టాలు ఉన్నా వీళ్ళకి నేనున్నాను ప్రొటెక్షన్కి అంటూ మే నుంచి గురువు గారు వాళ్ళకి పంచమ స్థానానికి వస్తారు. పంచమ స్థానం నుంచి ఆయన నవమ దృష్టి పరిపూర్ణంగా కుంభరాశి మీద ఉంటుంది. సో ఎటువంటి ఇబ్బందులు శాటన్ వల్ల కానీ మరి ఏ ఇతర వల్ల గ్రహాల వల్ల కానీ ఉన్నా కూడా ఆయన దృష్టి పూర్తిగా కుంభరాశి మీద పడడం వల్ల వీళ్ళకి అన్ని కష్టాల నుంచి వీళ్ళకి విముక్తి ఉంటుంది. ఏ ఎటువంటి శాటన్ యొక్క లాస్ట్ టూ అండ్ హాఫ్ ఇయర్స్లో వన్ ఇయర్ వీళ్ళకి గురువు వల్ల ఖచ్చితంగా సబ్సైడ్ అవుతుంది. వాళ్ళకి శుభ పరిణామాలు చూస్తారు. ఒక రకంగా చెప్పాలంటే ఉగాది రోజు నుంచి మే ట్రాన్సిట్ వరకు ఒక యావరేజ్న సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ శుభ ఉన్నా కూడా మే ఎప్పుడైతే జూపిటర్ ట్రాన్సిట్ జరుగుతుందో, ఎప్పుడైతే ఆయన పంచమ స్థానానికి వస్తారో ఒక్కసారిగా వీళ్ళకి అన్ని రకాల శుభాలు వాళ్ళు ఎదురు చూడొచ్చు. హెల్త్ దగ్గర నుంచి, వాళ్ళ ఫైనాన్షియల్ ఇష్యూస్ దగ్గర నుంచి, అంతేకాకుండా వాళ్ళ రిలేషన్షిప్స్, ఫ్యామిలీ కానీ లేకుంటే ఫైనాన్షియల్ హార్డ్షిప్స్ కానీ ఇవన్నీ కూడా పక్కకి వెళ్ళిపోయి ఒక రకంగా చెప్పాలంటే నైంటీ పర్సెంట్ పాజిటివ్ రిజల్ట్స్ వీళ్ళు మే నుంచి స్టార్ట్ చేస్తారు, చూడడం మొదలు పెడతారు. అక్కడి నుంచి వీళ్ళకి అక్టోబర్ ఎప్పుడైతే ఆయన మళ్ళీ పంచమం దగ్గర నుంచి షష్టమానికి వెళ్ళిపోతారో గురువు, మళ్ళీ ఇబ్బందులు, ఇటు సాటర్న్ దగ్గర నుంచి ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఇటు గురువు షష్టమ షష్టమ స్థానం నుంచి కూడా రెండు రకాలుగా ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయ్యి కొంత బిలో ఫిఫ్టీ పర్సెంట్ మనం రిజల్ట్స్ చూడొచ్చు. కానీ ఆ తర్వాత మళ్ళీ ఆయన బ్యాక్ వచ్చేసిన తర్వాత అక్కడి నుంచి సంవత్సరం చివరి దాకా కూడా వీళ్ళకి శుభ పరిణామాలు యావరేజ్ కన్నా ఎక్కువగా బిల్ అబోవ్ యావరేజ్గా ఈ సంవత్సరం ఖచ్చితంగా గడుస్తుంది. గత రెండున్నర సంవత్సరాలతో పోల్చుకుంటే ఈ సంవత్సరం ఖచ్చితంగా వాళ్ళకి చాలా పెద్ద రిలీఫ్ ఉంటుంది. కుంభరాశి వారికి మంచి కలగాలని వెంకటేశ్వర స్వామి పూజ, లేకుంటే ఆంజనేయ స్వామికి పూజ చేసుకోవడం, గురువు గారికి పూజ చేసుకోవడం అన్ని రకాలుగా వీళ్ళకి శుభం కలిగిస్తుంది. శుభం.